నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మొన్న మేము యానం వెళ్ళాం కదా, బోట్ ఎక్కాము. బోటు వీడియో పెట్టాను కదా, చూడలేని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను చూడండి. దాని తర్వాత బోటు దిగిన తర్వాత ఇంకా చాలా ఉంది చూడడానికి అని చెప్పి ఇలా చూసినప్పటికీ అక్కడ గ్రీనరీతో ఇలా పూల చెట్లతో చాలా చాలా అందంగా అత్యద్భుతంగా ఉందండి. ఇక్కడ ఫోటో సెక్షన్స్ కూడా చాలా జరుగుతున్నాయి. నాకు చాలా బాగా నచ్చిందండి. ఎన్ని పువ్వులు ఉన్నాయంటే కానీ ఒక్క పువ్వు కూడా కోయడానికి వీలు లేదంట. ఇక్కడ సత్యమేవ జయతే అని రాసి చాలా అందంగా ఉందండి ఇదైతే నేను చూడడానికి. అబ్బా ఎంత బాగుందో అనిపించింది అనమాట. మన సింహాల బొమ్మ చూస్తే ఇంకా మామూలుగా ఉండదు కదండి. సింగం సినిమాలో సూర్యనే ఇంకా చాలా బాగుందండి. ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇంకా సన్సెట్ అవుతుంది. అబ్బాబ్బాబ్బా! ఈలోపు మేము ఫాలుదా అంటండి, ఇది తిందామని చెప్పి వెళ్ళాము. ఇది ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. దాంట్లో మేము ఏదో సేమియా వేసి తర్వాత బ్లాక్ కరెంటు వేసి ఏదో చేసారండి. మొత్తం మీద మేము తీసుకున్నాము తిందామని. నన్ను ట్రై చేయమన్నారు అటు తిప్పి ఇటు తిప్పి. వామ్మో అనిపించింది. అబ్బా చూస్తుంటే చూసారా ఇక్కడ యానం బ్రిడ్జ్ చూసారా ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ పెద్ద జీసస్ స్టాట్యూ ఉంటుందండి.
స్పాన్సర్డ్ బై అంట, స్పాన్సర్ అంట.
చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఈ చర్చ్కి స్పాన్సర్ చేస్తున్నారు.
ఇది రిలయన్స్ స్పాన్సర్ చేస్తున్నారంట. ఈ యానం బీచ్ అంటాం కదా, ఇది రెండు నదులు కలుస్తాయంటండి. రెండు నదులు ఒకసారే కలుస్తాయంట, కలిసి విడిపోతాయంట.
ఏ ఇది ఏంటి ఇక్కడ?
ఇక్కడ మాత్రం గుహలాగా పెద్ద పెద్ద రాళ్ళతో ఎంత బాగుందోనండి, చూస్తున్నారు కదా.
ఇందులో దోకొచ్చేమో, ఇందులో దోకొచ్చు కూడా.
ఇదేంటా అని చూసినప్పటికి అందులో ఏమన్నా ఉంటే ఏం చేస్తాం మమ్మీ అంటున్నారు పిల్లలు.
మమ్మీ,
ఈలోపు ఫోటోలు తీస్తారు కదా, ఈ మధ్య కాలంలో బయట ఫోటోలు తీసేస్తున్నారు కదా, వాళ్ళన్నారు లోపలికి వెళ్తే మేరీమాత విగ్రహం ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పేసి అన్నారు. అందుకని మేము లోపలికి వచ్చి చూసాము.
చూసారా, ఇది రాళ్ళతో ఉంది ఇది మొత్తం.
తర్వాత ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే జీసస్ Christ చాలా చాలా బాగుందండి ఇక్కడ నిజంగానే.
My God, ఇదంతా రాయే.
ఎంతంత రాళ్ళతో చేసేసారో చూసారా, ఎలా కట్టారండి నాకు అర్థం కావటం లేదు ఇది.
చేతిలో.
అప్పట్లోని ఇది ఫ్రెంచ్ వాళ్ళు నిర్మించారని చెప్పేసేసి ఒక టాక్ ఉందండి. అది ఎంతవరకు అన్నది నాకు తెలీదు, కానీ చాలా బాగుందండి చూడ్డానికైతేనే. ఇక లోపలికి వెళ్ళి ఇలా పైకి చూస్తే ఇదంతా కనిపిస్తుంది వ్యూ అంతాని. తర్వాత నేను లోపలికి వెళ్ళి జీసస్ క్రైస్ట్ని అంటే దర్శనం చేసుకుని ఏదో ప్రార్థన చేస్తారు కదా, ఏం అవసరం లేదండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంతే కదా. ఇక్కడ విగ్రహాలు అయితే చెక్కారండి, శిలలు చాలా బాగున్నాయండి. జీసస్ క్రైస్ట్ ఇంకా చాలా మంది ఉంటారు కదా, ఈ విగ్రహాలు అన్నమాట. చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా యానం వెళ్ళారా? ఒక్కసారి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా, చూడడానికి కూడా మంచి ప్లేస్ అన్నమాట. చాలా చాలా బాగుంది. దీని తర్వాత ఇంకో స్టెప్ ఉందండి పైకి, అక్కడే జీసస్ క్రైస్టు స్టాట్యూ ఉంటుంది కదా, అదన్నమాట. చాలా బాగుంది. దీని తర్వాత పైకి ఎక్కితే బ్రిడ్జ్ ఇంకా దగ్గరగా కనిపిస్తుంది అనమాట. ఏదో బ్రిడ్జ్ పక్కకు వచ్చేసినట్టే అనిపిస్తుంది. అంతేనండి మా యానాం ట్రిప్పు అలా సాగిపోయింది ఆ రోజు అంతానే. చాలా చాలా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి గడిపేసి వచ్చేసామన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.